హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Kalpana. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని కోరుకుంటున్నాను. ఈరోజైతే కొత్త వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. అమ్మ వాళ్ళ ఇంట్లో సమ్మక్కకి పెట్టుకొని ఆ తర్వాత మేడారం జాతర అయితే వెళ్ళొచ్చాము. మా మేడారం ట్రిప్ గురించి నేనైతే ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మ తమ్ముడెత్తు బంగారం ఇస్తా అని సమ్మక్కకైతే మొక్కుకుందన్నమాట. అందుకని చెప్పేసి తమ్ముడెత్తు బంగారాన్ని ఇంట్లో పెట్టి ఈ విధంగా అమ్మవారికి మొక్కులైతే అప్పచెప్పాము. తమ్ముడికి యాక్సిడెంట్ అయినప్పుడు అమ్మ సమ్మక్కకి తమ్ముడెత్తి బంగారం ఇచ్చి అదేవిధంగా మేకపోతుతో మొక్కు తీర్చుకుంటామని చెప్పేసి మొక్కుకుంది. చాలా మేజర్ యాక్సిడెంట్ నుండి తమ్ముడైతే బయటపడ్డాడు. ఇంకా దాని నుండి మేమైతే పూర్తిగా కోలుకోలేదు. తమ్ముడైతే ఇంకా ట్రీట్మెంట్ తీసుకుంటూనే ఉన్నాడు. అమ్మ చేసిన పూజల వల్లే వాడు ప్రాణాలతో బయటపడ్డాడని చెప్పొచ్చు. ఇక ఎవ్రీ ఇయర్ కూడా అమ్మ 2 ఇయర్స్కి ఒకసారి ఇంట్లో ఆ సమ్మక్కకైతే పెట్టుకొని ఆ తర్వాత మేమందరం కూడా మేడారం అయితే వెళ్ళొస్తాము. ఇప్పుడైతే సంక్రాంతి తర్వాత అంటే తొందరగానే మేమైతే ఇంట్లో సమ్మక్కకి పెట్టుకున్నాము. ఎందుకంటే తమ్ముడిని కూడా అమ్మవారి దగ్గరికి తీసుకెళ్ళాలని చెప్పేసి, జాతర టైంలో అయితే తమ్ముడిని తీసుకెళ్ళడము కష్టమవుతుంది కదా అని ఈ విధంగా ఇంట్లో ముందుగానే సమ్మక్కకు పెట్టుకొని ఇక మేడారం వెళ్దామని చెప్పేసి అయితే ప్లాన్ చేసుకున్నాము. కుదిరితే మళ్ళీ జాతర టైంలో కూడా అమ్మవారి దగ్గరికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకొని అయితే వస్తాము. ఇలా అమ్మ తమ్ముడెత్తి బంగారం మొత్తం కూడా సమర్పించింది.
నువ్వు ఇడు మొక్క అక్కడ మొక్క అడకచ్చి మొక్క.
రే వదిలిపెట్టేవు.
మొక్క ఏ కాదు మొక్క ఇట్లా మొక్కు.
అయ్యో.
సమ్మవ్వ సారరా మంచిగా.
ఇంటి దగ్గర అయితే అమ్మవారికి ఈ విధంగా కోడితో మొక్కు తీర్చుకున్నాము. మేడారంలో మేకపోతుతో మొక్కు చెల్లిస్తామని చెప్పేసి అయితే అమ్మ మొక్కుకుందన్నమాట.
సారక్క పలారంలో.
మా చిన్నప్పుడైతే ఇలా సమ్మక్క సారక్క పలారమని బయటికి పిలిచి అందరికీ కూడా కొబ్బరి ముక్కలు బెల్లం ప్రసాదంగా ఇచ్చేవాళ్ళు. మేమైతే అలా పిలిచిన వాళ్ళందరి దగ్గరికి కూడా వెళ్ళి ప్రసాదం అయితే తెచ్చుకునే వాళ్ళము. ఈ కొబ్బరి బెల్లం కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది కదా. ఇక నెక్స్ట్ డే అయితే మేము మేడారానికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఎర్లీగా బయలుదేరదాం అనుకున్నాము. కాకపోతే ఇక ఇంతమంది మీ రెడీ అయ్యేసరికి కొద్దిగా లేట్ అయితే అయ్యింది. ఇంటి దగ్గర నుండే మేకపోతునైతే మేడారానికి తీసుకెళ్ళాము. ఇలా పసుపు కుంకుమలతో మేకపోతుకి అలంకరించాము.
ఆగవే.
లేసి అంతే అన్న, ఆ లేసి మెడక బయట పెట్టాలి.
ఏమో తెలియదు. అమ్మాయి అబ్బాయి అంటది.
పాప చూడండి, అది అంటే మేకపోతుని అమ్మాయా అబ్బాయా అని అడుగుతుంది. ఇక మేకపోతుని కారులో అలాగే పెడితే కారంతా డట్టి డట్టీగా చేస్తుందని చెప్పేసి తమ్ముడు ఒక బస్తా సంచిని తీసుకొని వచ్చి ఆ బస్తా సంచిలో మేకపోతుని కూర్చోబెట్టి కారులో పెడదామని చెప్పేసి బస్తా సంచిని అయితే తీసుకొచ్చాడు. మేడారం బయలుదేరే ముందు అమ్మ ఇలా అందరికీ బొట్లు పెట్టింది. ఇక మేమైతే కాసేపు ఫోటో షూట్ చేసుకున్నాము. అయ్యుగాడైతే అసలు ఒక్క దగ్గర కుదురుగా ఉండడు. ఒక ఫోటో దిగుదాం రారా బాబు అంటే వాడు చూడండి రకరకాల ఎక్స్ప్రెషన్స్ పెడుతూ మమ్మల్ని అయితే చాలాసేపు సతాయించాడు. మేమైతే ఇక మేడారానికి బయలుదేరాము. అనుకున్న టైం కంటే ఒక 1 అవర్ అయితే డిలే అయింది. 2 కార్లలో మేమైతే మేడారం బయలుదేరాము. వెనకాల పాప, బాబు, అదేవిధంగా మా మరదలు కూర్చున్నారు చూడండి. అయితే వాళ్ళ వెనకాలే మేకపోతుని పెట్టారన్నమాట. అయ్యుగాడు ఎంతసేపు ఆ మేకపోతు వాళ్ళ మీదకి ఎక్కడ దూకుతుందో బయటకు వస్తుందేమో అని చెప్పేసి చాలా భయపడ్డాడు.
ఏమైంది పోతలేరు?
7 o'clockకి మేము ఇంట్లో నుండి స్టార్ట్ అయ్యాము. రోడ్ పైన ఇంకా ఫాగ్ చూడండి అలాగే ఉంది. అందుకని చెప్పేసి మేమైతే కొద్దిగా చిన్నగానే వెళ్ళాము. వరంగల్కి 30 కిలోమీటర్స్ దూరంలో ములుగు దగ్గరలో గట్టమ్మ టెంపుల్ ఉంటుంది. మేడారం వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా గట్టమ్మ గుడి దగ్గర తప్పకుండా ఆగి అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాతనే మేడారానికి అయితే వెళ్తారు. అయితే మా మ్యారేజ్ అయిన కొత్తలో ఈ విధంగా గట్టమ్మ టెంపుల్ దగ్గర ఆగాలని మా వారికి అయితే తెలీదు. అప్పుడు కూడా ఇదే విధంగా 2 కార్లలో మేడారం అయితే బయలుదేరాము. అయితే ఒక కార్లో తమ్ముళ్ళు మా వారు వెళ్ళారన్నమాట. మేమేమో అమ్మ వాళ్ళతో ఉన్నాను. మేమందరం కూడా ఇక గట్టమ్మ టెంపుల్ దగ్గర ఆగి దర్శనం చేసుకున్నాము. వాళ్ళకి కాల్ చేస్తే లేదు మేము ముందుకు వచ్చేసామని అన్నారు. వాళ్ళు కొంచెం ముందుకెళ్ళిన తర్వాత కారు కొంచెం కంట్రోల్ తప్పినట్టు అయిందన్నమాట. ఇక అమ్మ ఫోన్ చేసి వాళ్ళ నరిసి మీరు మళ్ళీ వెనక్కి రండి, అమ్మవారి దర్శనం చేసుకొని వెళ్దాము అని అంటే మళ్ళీ అప్పుడు వాళ్ళు వెనక్కి వచ్చి గట్టమ్మ దర్శనం చేసుకున్న తర్వాతనే మళ్ళీ అందరం కూడా మేడారానికి అయితే బయలుదేరాము. అందుకని మేమైతే ఇక ఎప్పుడు కూడా తప్పకుండా ముందు ఈ విధంగా గట్టమ్మ టెంపుల్ దగ్గరకు వచ్చి అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాతనే మేడారానికైతే బయలుదేరుతాము.
10 రూపాయలు.
మేడారంలో లాగే ఇక్కడ కూడా సమ్మక్క గద్దె, అదేవిధంగా సారక్క గద్దె రెండు కూడా ఉంటాయి. రెండిటికి మధ్యలో ఈ విధంగా గట్టమ్మ టెంపుల్ అయితే ఉంటుంది. మేము ముందు వెళ్ళినాం కాబట్టి చూడండి ఇప్పుడైతే క్రౌడ్ తక్కువగా ఉంది. అదే జాతర టైంలో అయితే ఇక్కడ కూడా మేడారంలో ఎంత క్రౌడ్ అయితే ఉంటుందో అంత క్రౌడ్ వరకు దాదాపు ఈ గట్టమ్మ గుడి దగ్గర కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా గట్టమ్మ దగ్గర ఆగి అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాతనే ఆ తర్వాత మేడారానికి అయితే వెళ్తారు. మేము ఇక గట్టమ్మ దర్శనం చేసుకొని అక్కడి నుండి మేడారానికి అయితే బయలుదేరాము.
తెలంగాణలో మేడారం జాతరకి వెళ్ళనటువంటి గడప ఉండదంటే నమ్మశక్యం కాదు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మేడారం వెళ్ళి అమ్మవార్ల దర్శనం అయితే చేసుకుంటారు. ఇలా మేడారం వెళ్ళడం కుదరని వాళ్ళు దగ్గరలో ఉన్నటువంటి అంటే సమ్మక్క సారక్కయి మినీ జాతరలో కూడా జరుగుతుంటాయి. కనీసం అక్కడికైనా వెళ్ళి అమ్మవార్ల దర్శనం చేసుకొని వస్తారు. ఇప్పుడైతే ఇదంతా ఖాళీగా ఉంది. జాతర టైంలో అయితే ఎటు చూసినా 10 కిలోమీటర్ల వరకు జనాలే కనపడుతుంటారు. చూడండి, ఇక మేము మేడారం అయితే వచ్చేసాము. ఇది దాటినామంటే ఇక్కడ జంపన్న వాగు ఉంటుంది. జంపన్న వాగులో ప్రజెంట్గా అప్పుడైతే వాటర్ లేవు. ఇక అప్పుడే పనులైతే జరుగుతున్నాయి. ఇసుక మొత్తం కూడా ఈ విధంగా పూడిక తీసి వాటర్కి అక్కడ అన్ని అరేంజ్మెంట్స్ అయితే చేస్తున్నారు. కాకపోతే అక్కడ ట్యాప్స్ అయితే అరేంజ్ చేశారు. ఈ విధంగా ట్యాప్స్లో వచ్చే వాటర్ నుండి జాతరకు వచ్చిన వాళ్ళందరూ కూడా స్నానాలు అయితే చేశారు. జాతర టైంలో అయితే ఇక వాటర్ అయితే ఫుల్గా ఉంటాయన్నమాట. ప్రతి ఒక్కరు కూడా జంపన్న వాగు దగ్గరికి వచ్చి జంపన్న వాగులో స్నానం చేసిన తర్వాత అమ్మవార్ల దర్శనానికైతే వెళ్తారు.
ఏమో మంది లేరు అనుకున్నాం కానీ చాలా మందే ఉన్నారు.
మేము సంక్రాంతి అయిపోయినాక 3 డేస్కే వెళ్ళామన్నమాట. అప్పటికే ఇంకా జనాలు అయితే చాలామంది ఉన్నారు. స్టాల్స్ కూడా చాలా వరకు పెట్టారు.
కాబోని.
జాతరకి 3 నెలల ముందు నుండే మేడారంలో క్రౌడ్ అయితే అధికంగా ఉంటుంది. ఎందుకంటే జాతర టైంలో రావడానికి భయపడి చాలామంది ముందే ఇలా కుదిరినప్పుడు దర్శనం చేసుకొని వెళ్తుంటారు. అయితే ఇంటి దగ్గర సమ్మక్కకి పెట్టి బంగారం తీసుకొచ్చి సమర్పిస్తుంటారు. కొందరైతే అమ్మవారి సమక్షంలోనే ఇక్కడ చూశారు కదా, ఈ త్రాసులో కూర్చోబెట్టి ఇక్కడే బంగారం జోకించుకొని ఆ బంగారాన్ని అమ్మవారికి అయితే సమర్పిస్తాను. మేము మేకపోతు తీసుకొచ్చామని చెప్పాం కదా, చూడండి అదిగోండి డిక్కీలో నుండి మేకపోతునైతే బయటికి తీశారు. ఇక మేమందరం కూడా సమ్మక్క సారక్క దర్శనానికైతే బయలుదేరాము. ముందు సమ్మక్క గద్దె వద్ద అమ్మవారికి బంగారం సమర్పించి దర్శనం చేసుకొని ఆ తర్వాత సారక్క గద్దెకి వెళ్ళి అక్కడ కూడా బంగారం సమర్పించాము. అయ్యగారైతే అక్కడ గాజులు ఇచ్చాడు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇక అక్కడి నుండి పగిడిద్దరాజు గద్దెకి వెళ్ళి అక్కడ కూడా దర్శనం అయితే చేసుకున్నాము. ఇది పగిడిద్దరాజు గద్దె.
ఇంటి దగ్గర నుండి మేకపోతు తీసుకెళ్ళాం కదా! ఆ మేకపోతు అయితే కాసేపు జడితివ్వకుండా మమ్మల్ని కాసేపు ఇబ్బంది పెట్టింది. అంటే అమ్మ ఒడిబియ్యము, సారె అవి తీసుకురాలేదన్నమాట. అంటే ఎప్పుడు కూడా అమ్మ ఒడిబియ్యం, సారె అయితే తీసుకురాదు. అంటే మా నానమ్మ కూడా అలా తీసుకువచ్చేది కాదు. కాకపోతే నెక్స్ట్ జాతర నుండి ఒడిబియ్యం, సారె తీసుకొస్తా అని మొక్కుకున్న తర్వాత మేకపోతు అయితే జడితిచ్చింది. ఇక అమ్మ తప్పకుండా అవి వచ్చే జాతర నుండి మేడారం వచ్చినప్పుడు ఒడిబియ్యము, సారె తీసుకొస్తానని చెప్పేసి అయితే మొక్కుకుంది. ఇక అయ్యుగాడు టాయ్స్ కావాలంటే వాడిని షాపింగ్కి అయితే తీసుకెళ్తే వాడేవో కొన్ని టాయ్స్ కొనుక్కున్నాడు. ఇక మేము అక్కడి నుండి బయటికైతే వచ్చేసాము. ఫారెస్ట్కి వెళ్ళి ఇక అక్కడ వంట చేసుకుందామని చెప్పేసి మేమైతే బయలుదేరాము. చూడండి, చాలా కిలోమీటర్స్ దూరం వరకు కూడా ఎక్కడ చూసినా ఇలా రోడ్డుకి రెండు వైపులా కూడా వెహికల్స్ ఆపుకొని జనాలందరూ కూడా చాలా వరకు అప్పటికే చెప్పాను కదా, క్రౌడ్ అయితే అసలు చాలా. మేము దాదాపు సంక్రాంతి టైం అంటే జాతరకి 2 months, 1.5 month ముందే ఇంత క్రౌడ్ ఉందన్నమాట. మేడారం నుండి బయటికి వచ్చాక తాడ్వాయి రూట్లో ఇక ఒక దగ్గర మేమైతే కార్లు అయితే పార్క్ చేసుకున్నాము. ముందుగా టిఫిన్ తిందామని చెప్పేసి అయితే కూర్చున్నాము. ఇంటి దగ్గరే పులిహోర, అదేవిధంగా పూరి, చికెన్ అయితే ప్రిపేర్ చేసుకొని వచ్చామన్నమాట. ఎప్పుడు కూడా మేము తప్పకుండా మేడారం వచ్చినప్పుడు ఇక్కడ వంట చేసుకొని తినే వెళ్తాము. అదేవిధంగా ఇక వంట చేసుకోవడానికి లేట్ అయిద్ది కదా అని చెప్పేసి ఇంటి దగ్గర నుండే ఇలా ప్రిపేర్ చేసుకొని అయితే వస్తాము.
Hi, this is our picnic vlog.
Hi. Okay కన్నానా?
Hi all. I'm gathering the sticks to
Okay, you carry on.
Hi Ayu.
Hi.
Onions cutting.
Okay.
Good morning.
Good morning.
Good afternoon, good night.
మా ఇప్పుడు నువ్వే ఏదో ఒకటి చెప్పండి కారణాలు. నువ్వేం తింటున్నావు?
Chicken and puri.
ఏం తింటున్నావు
Pulihora.
నువ్వు? అమ్మా నువ్వు?
నేను వడ్డిస్తున్నా.
ఓకే. బాబాయ్ నువ్వు?
భోజనం చేస్తున్నా.
తాత నువ్వు?
పూరి తింటాను.
ఇప్పుడు మా అమ్మ వంట చేస్తుండు.
వెయిట్.
ఎస్. ఫస్ట్ ఆయిల్ అయ్యాయి గాయ్స్. హీట్ ఎక్కినాక చూడంగా అందరు 1 2 1 2 3 4 5.
రికార్డ్
మీరు బాగా వంట చేస్తారంట కదా అమ్మమ్మ. అమ్మమ్మ, మీరు బాగా వంట చేస్తారా?
అయ్యుగాడు ఇలా వీడియోలు తీస్తూ మమ్మల్ని అందరిని అయితే కాసేపు బాగా నవ్వించాడు. అన్నీ క్వశ్చన్స్ వేస్తూ కాసేపు సతాయించాడు కూడా. ఇక వంట అయితే అమ్మే చేసింది. ఒకసారి కలపమంటే నేను అక్కడ కూర్చొని అయితే కూర కలుపుతున్నాను. ఇలా ఎక్కడికి వెళ్ళినా కూడా ఎక్కువ మంది ఉన్నప్పుడు వంట అమ్మే చేస్తుంది. నాన్ వెజ్ వంటలు అయితే అమ్మ చాలా బాగా చేస్తుంది. ఎన్ని కూరలున్నా ఏమున్నా మా డాడీకి అయితే పచ్చి పులుసు కావాలి. అందుకని చెప్పేసి ఇక నేను పచ్చి పులుసు కోసం అని చెప్పేసి అక్కడ కూర్చొని అవన్నీ కట్ చేస్తున్నాను.
కళ్ళు చూడండి కదా, వీళ్ళిద్దరు, వీళ్ళు ముగ్గురు
అక్కడ.
ఆ? మమ్మ ఎంత మంచిగా చేస్తుంది. అందరికంటే మీ ఫస్ట్ స్టార్ రెస్టారెంట్కి రాకండి. Kallus kitchen కామెంట్లో ఉంటుంది, వచ్చండి.
వంట కంప్లీట్ అయిన తర్వాత అక్కడ ముందుగా ఒక చెట్టు దగ్గర బొట్లు పెట్టి సమ్మక్క సారక్కకి నైవేద్యం పెట్టి ఆ తర్వాత మేమైతే తినడానికైతే కూర్చున్నాము. అయ్యు ఓన్గా అన్నం తినడు, ఓన్లీ స్కూల్లోనే వాడైతే అన్నం తింటాడు. ఇంటి దగ్గర ఉంటే ఇక నేను తినిపించాల్సిందే. ఫస్ట్ అయితే ఇక వాడికి అన్నం తినిపించిన తర్వాత నేను తిందామని చెప్పేసి వాడికైతే తినిపించడం స్టార్ట్ చేశాను. ఇక వాడిది కంప్లీట్ అయిన వెంటనే నేను కూడా వీళ్ళందరితో పాటు జాయిన్ అయ్యాను. ఇలా అందరం కలిసి కూర్చొని లంచ్ అయితే చేసాము. ఇక ఆ తర్వాత కాసేపు డాడీ, పాప, అయ్యుగాడు ముగ్గురు కూడా కలిసి డ్యాన్స్ అయితే చేశారు. అయ్యుగాడు డ్యాన్స్ బాగా వేస్తాడు. కాకపోతే ఎందుకో అప్పుడు డ్యాన్స్ వేయడానికి సిగ్గుపడ్డాడు. అంటే అటు చుట్టుపక్కల కూడా చాలామంది జనాలు ఉన్నారు కదా, అందుకని చెప్పేసి వాడు సిగ్గుపడ్డాడు. కాకపోతే తర్వాత కాసేపు అయితే ఇక వాళ్ళతో పాటు జాయిన్ అయ్యాడు. ఇవి ఫ్రెండ్స్ మా మేడారం జాతర ముచ్చట్లు. వీడియో మీకు ఎలా అనిపించింది? ఆ సమ్మక్క సారక్క ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుంటున్నాను. Thank you for watching.